Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని స్టోరీలోకి వెళ్ళిపోదాం. My girl part 9. అటు తిరిగి ఉన్న రిషి ఫేస్లో తన మగసిరి మీసాల చాటున చిన్న స్మైల్ ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. దేవీపురం వైజాగ్కి గంట ప్రయాణం తర్వాత ఉన్న చిన్న పల్లెటూరు దేవీపురం. ఆకాశం నుంచి సూర్యకిరణాలు ఇంకా భూమి మీదకి సరిగ్గా అలంకరించని వేళ రే ద్రోణ, ద్రోణ, ఇక్కడ ఏం చేస్తున్నావు అంటూ కోపంగా అరిచింది. చెల్లా చెదురుగా పడి ఉన్న మందు బాటిల్స్ చూసి అరిచింది ద్రోణ అమ్మ అనసూయ. రాత్రి తాగింది దిగక తెల్లారుజామున ఇంకొక 2 మందు బాటిల్స్ ఖాళీ చేసి నులక మంచం మీద అడ్డంగా పడిపోయి ఉన్న అతను వాళ్ళ అమ్మ అరుపులకి జోగుతూ మసక మసకగా కనిపిస్తున్న వాళ్ళ అమ్మని చూస్తూ, ఇదంతా నీ వల్లే, అది మేరే జాన్ my Dil, నా అమ్ములు ఇప్పటి వరకు నాకు దొరకకుండా పోయింది అంటూ ముద్ద ముద్దగా మాట్లాడుతూ కళ్ళు ఎర్ర చేశాడు. రే నేనేం చేశానురా నన్ను అలా ఆడిపోసుకుంటున్నావు అని మూతి తిప్పింది అనసూయ. గుర్తుపెట్టుకోండి, ఈ క్యారెక్టర్స్ కూడా మనకి ఇంపార్టెంట్. నీకు భయపడి మీ అన్న ఆ ముసల్ది మీ అమ్మ దాన్ని మనకు దొరకకుండా దాచేశారు. నాకు భయపడి కాదురా సన్నాసి, నువ్వు చేసిన ఘనకార్యానికి. అయినా నీకు అంత తొందర ఏంటిరా, అది వయసుకు వచ్చే వరకు ఆగలేకపోయావా? నువ్వు కొంచెం ఓపిక పట్టి ఉంటే ఈ పాటికి దాన్ని ఇప్పుడు పెళ్లి చేసుకుని కాపురం చేస్తుండేవాడివి. అప్పుడు అది మన చెప్పు చేతల్లో ఉండేది. ఇప్పుడు దాన్ని ఆస్తి మొత్తం నాది అయి ఉండేది అంటూ కసిగా పళ్ళు నూరుకుంటూ అంది అనసూయ. ఏహే, నీకెప్పుడు అదే గోల, ఆస్తి ఆస్తి అంటూ ఉంటావు కోపంగా పిడికిలి బిగించి మరుక్షణం కళ్ళు మూసుకొని దాని అందం ఆస్తి కంటే మించింది అనుకుంటా. 16 ఏళ్ల అమ్ములు, ముదురు నీలిరంగు పింక్ కలర్ హాఫ్ శారీ, వెన్నెల కంటే అందంగా నవ్వుతున్న అమ్ములు ముఖం కళ్ళల్లో మెదలగానే పెదాలపై నవ్వు వచ్చి చేరింది. ద్రోణ ద్రోణ అంటున్నా పలకలేదు. ట్రాన్స్లో ఊహల్లో ఉయ్యాలలూగుతున్న ద్రోణ మొహానికి మగ్గు నీళ్లు కొట్టింది అనసూయ. ఉలిక్కిపడి మత్తు కొంచెం దిగాక వాళ్ళ అమ్మ వైపు కొరకొర చూస్తుంటే, చూసించాలే వెళ్ళి అది ఎక్కడుందో తెలుసుకో, లేదంటే ఎవరికైనా పెళ్లి పిల్లల తల్లి అయిపోగలదు చూసుకో, దాని అందం అలాంటిది మరి అంది అనసూయ. ద్రోణ కోపంగా అమ్మ అని గట్టిగా అరిచాడు. ఎందుకురా అలా అరుస్తావు? ఉన్నమాట అంటే ఊరిలో ఉండకూడదన్నాడంట నీలోంటి ఒకడు. నిజంగానే సంవత్సరానికి ఒకసారి అది ఊరికి వచ్చి మన కళ్ళు కప్పి వెళ్ళిపోతుంది. కానీ ఈసారి దాన్ని అస్సలు తప్పించుకోనివ్వకూడదు. అందుకే వీలైనంత త్వరగా అది నీ బానిస అవ్వాలి. లేదంటే ఆస్తి మొత్తం ఊరి జనానికే వెళ్తుంది. ద్రోణ కూడా ఆలోచనలో పడ్డాడు. న్యూజిలాండ్. రాత్రి ఆమె ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి డోర్ ముందర ఒక కాస్ట్లీ ఫ్లవర్ బొక్కే, దాని మీద హ్యాపీ బర్త్డే టు you అంటూ అందంగా రాసి దాని కింద your well wisher అని ఉంది. ఎవరు అనుకుంటూ చుట్టూ చూసింది. ఎవరూ లేరు. నాన్న పంపించాడా అనుకున్నా ఫోన్ చెప్పేవారు కదా.
ఇప్పుడే కాదు ఇలాంటి తనకి న్యూజిలాండ్ కి వచ్చినప్పట్నుంచి ఎదురు పడుతూనే ఉన్నాయి. కానీ ఎవరో ఆకాశరామన్న తెలియదు. దాని గురించి పట్టించుకునే తీరిక లేక స్పేర్ కీతో లోపలికి వెళ్ళగా లోపల అడుగు పెట్టగానే పేపర్ బ్లాస్ట్ అయి తల మీదుగా అక్షింతలు పడగా రూమ్ మొత్తం చాలా గ్రాండ్గా డెకరేట్ చేసి ఉన్నారు బెలూన్స్తో. అక్కడక్కడ వాల్స్కి అందంగా రెడ్ రోజెస్తో స్టిక్ చేసి టేబుల్ పై తనకిష్టమైన చాక్లెట్ కేక్తో పాటు టేబుల్ పైన లెటర్ ఉంది. అది తీసి చూడగా ఓయ్ my dear రాక్షసి! ఇప్పుడు నువ్వు నేను విడివిడిగా నీ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. బట్ నెక్స్ట్ టైం మనమిద్దరం ఖచ్చితంగా కలిసి నీ బర్త్డే సెలబ్రేట్ చేసుకుందాం. నాకు ఆ నమ్మకం ఉంది. Please get back to the life. ఎక్కువ ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకు. నీ ఫేవరెట్ డిష్ రైట్ సైడ్ ఉంది, తినేసి పడుకో. Once again happy birthday. Wait wait, నాకొకటి కావాలి. అదేంటంటే? చూసి చాలా రోజులైంది. చదువుతున్న ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఒక్కసారిగా ఆలోచనలు ఫ్లైట్ ఎక్కేశాయి. ఓయ్ రాక్షసీ, ఎక్కువ డర్టీగా థింక్ చేయకు. నాకు నిన్ను నీ నవ్వు చూడాలని ఉంది అంతే. అయినా మీ ఆడోళ్ళందరికీ ఇదేం పోయేకాలమే, మాకేదో కావాలి అంటే జెట్ స్పీడ్లో ఆలోచనలు అక్కడికే తీసుకువెళ్తారు. అయినా నేను చాలా మంచోడినమ్మా, మా డాడ్ అలా పెంచారు నన్ను అని చిరుత మూవీలో హీరోయిన్ స్టైల్లో చెప్పగా పక్కున నవ్వేసింది. Thank you రాక్షసి నవ్వినందుకు. Good night. ఇప్పుడు నేను నవ్వుతానని ముందే తెలుసా ఇతనికి అని లెటర్ చూసి తెలుగువారే అని అర్థమైంది. ఎవరు ఇతను అనుకుంటూ బాల్కనీలోకి వెళ్ళి చుట్టూ చూసింది. ఎవరూ లేరు. వెంటనే రిషి గుర్తొచ్చాడు. లోపలికి వచ్చి ఒకవైపు లెటర్ మరోవైపు రిషి ఆలోచనలతో ఆ అంటూ గట్టిగా తల పట్టుకొని కూర్చుంది. జైల్లో. రానా ప్లాన్ ఎంతవరకు వచ్చిందో కనుక్కొని ఇది ఫెయిల్ అయితే నెక్స్ట్ ఏం చేయాలో కూడా ఆలోచించాడు. నీ పతనం నా చేతుల్లో ఉంది అంటూ తప్పించుకోవటానికి దారులు వెతుకుతున్నాడు రానా. ఇండియాలో. ఏవండీ ఈరోజు అమ్మాయి పుట్టినరోజు, కనీసం దాన్ని విష్ కూడా చెయ్యలేదు అంది ఏడుస్తూ. ప్లీజ్ అండి, అది ఎక్కడుందో చెప్పండి. ఆమె కన్నీళ్లు తుడుస్తూ మరేం పర్వాలేదు, మరో నెల రోజుల్లో అన్నీ చక్కబడతాయి అని చెప్తూ గుడికి తీసుకుని వెళ్ళారు ఆయన. రిషి ఇంట్లో. అమ్ము డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోవటం చూసి చిన్నగా స్మైల్ చేస్తూ రిషి కూడా ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళాడు. అమ్ములు రెడీ అయ్యి కిందకు వచ్చి పూజ చేసి మంగమ్మ చేసిన టిఫిన్స్ అన్నీ సర్దుతూ ఉంది. ఇంతలో ఇంట్లో అందరూ రాజేశ్వరి, రఘురాం, గీతు, షన్ను డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చున్నారు. ఏంటమ్మా అమ్ము ఇప్పుడు ఎలా ఉంది?
చిన్నగా నవ్వుతూ బాగుంది మావయ్య, మీరు కంగారు పడకండి మావయ్య అంది ప్లేట్లో వడ్డిస్తూ. ఈరోజు ఆఫీస్కి వద్దులే తల్లి, నీకు హెల్త్ అప్సెట్ అవుతుంది, ఈ రోజుకి రెస్ట్ తీసుకోరా అంది రాజీ. లేదత్తయ్య వెళ్ళాలి, చాలా పనులు ఉన్నాయి ఆఫీస్లో. అయినా చూడండి నేను చాలా బాగున్నాను అంది అమ్ములు. అవును వదిన, నిజంగా ఈ శారీలో చాలా బాగున్నావు. మా అన్నయ్య కోసం రెడీ అయ్యావా చెప్పు అంది కళ్ళు ఎగరవేస్తూ గీతు. ఆట పట్టిస్తున్న కూతురు తల మీద ముటిక్కాయ వేస్తూ నోరు ముయ్యవే, ఎక్కడ ఏం మాట్లాడాలో తెలీదా అని చిన్నగా కసిరింది రాజీ. ఈరోజు ఏదైనా విశేషమా అమ్ములు అని అడిగింది రాజీ. అవునత్తయ్య, ఈరోజు నా బెస్ట్ ఫ్రెండ్ బర్త్డే, గుడికి వెళ్ళి తన పేరు మీద అర్చన చేయించాలి. ప్లీజ్ అత్తమ్మ, మీరే ఎలాగోలా మీ అబ్బాయిని ఒప్పించండి, గుడికి వెళ్ళడానికి పర్మిషన్ ఇప్పించండి, ప్లీజ్ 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 అంది క్యూట్గా. ఆ మాటలకి అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. వాడు ఒప్పుకోడే తల్లి, అనవసరంగా వాడి కోపాన్ని ఎందుకు బలి అవుతావు చెప్పు, వదిలేయమ్మా అంది రాజీ. అది కాదత్తమ్మా, తను నన్ను ఎప్పుడు ఫ్రెండ్లా కాకుండా ఒక అమ్మలాగా ఒక చెల్లిలాగా చూసుకుంది. అలాంటిది ఒక మంచి అమ్మాయికి ద్రోహం చేశాను. నిజంగా తను లేకపోతే ఈ పాటికి నేను చనిపోయి చాలా సంవత్సరాలే అయి ఉండేది. తన వల్ల, తన అమ్మ నాన్నల వల్ల నేను ఈరోజు మీ ముందు ఇలా ఉన్నాను. తన వల్ల ఈ సమాజంలో ఎలా బతకాలో నేర్చుకున్నాను. రిషి తను ఇద్దరు ఒకరినొకరు ప్రాణంగా ప్రేమించుకున్నారని తెలిసినా నాకు తెలియకుండానే వాళ్ళని విడగొట్టాను. రిషి పక్కన తను ఉండాల్సిన స్థానంలో నేను ఉన్నాను. నేను అనుభవిస్తున్న జీవితం తనది. ఇద్దరు స్వచ్ఛమైన ప్రేమికుల్ని దూరం చేసి సరిదిద్దుకోలేని పెద్ద తప్పు చేశాను. అందుకని ఆ భగవంతుడు ఏ శిక్ష వేసినా నేను హాయిగా భరిస్తాను. ఇప్పుడు తను ఎక్కడుందో తెలియదు, విషెస్ కూడా చెప్పలేను. ఇప్పుడు తను ఎంత బాధపడుతుందో కూడా నేను ఊహించగలను. బాధను పంచుకోలేకపోయినా కనీసం దేవుణ్ణి కోరుకుంటాను తాను ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని ఆగిపోయింది. ఇప్పటికే ఆ కన్నీళ్ళు ఆగనంటూ బుగ్గల మీదకి జారిపోతున్నాయి. వెక్కిళ్ళు వచ్చేస్తున్నాయి. ఇందులో నీ తప్పు ఏమాత్రం లేదు. నువ్వు ఏది కూడా కావాలని చేయలేదు కదా. అదేదో అనుకోకుండా జరిగిపోయింది అంటూ అందరూ నచ్చ చెప్పడానికి ట్రై చేసినా నేనేది కూడా కావాలని చేయలేకపోయినా ఇప్పుడు శిక్ష అనుభవిస్తుంది మాత్రం నా బెస్ట్ ఫ్రెండ్ అని ఏడుస్తుంది. ఇదంతా స్టెప్స్ పైన నిలబడి చూస్తున్న రిషి పాకెట్లో చేతులు పెట్టుకుని స్టైల్గా స్టెప్స్ దిగుతూ అయిపోయాయా మీ ఏడుపులు పెడబొబ్బులు ఓదార్పు సభలు?
ఏంటి మమ్మీ అప్పుడే నీ కోడలు ప్రాణం పాడెక్కిందా? అందరూ సంతాప సభ పెట్టి అలా ఏడుస్తున్నారు? రిషీ అని కోపంగా అరిచారు రఘురామ్ గారు. ఆ మాటలకు రాజీగారు నీలిక్కుపోయారు. అమ్ములుకైతే నెత్తుటి చుక్క లేదు. షన్ను, గీతూ కళ్ళలో నీరు తిరిగాయి. కోపంగా ఏంటి ఒక్క మాటకే కోపం వచ్చిందా మరి? నా మనసు ముక్కలు ముక్కలు చేసి నా ప్రేమను దూరం చేసి బతికుండగానే ప్రాణం లేని జీవోత్సవంలా చేసిన నీ కోడలు మరి నాకెంత కోపం బాధ రావాలి? హా? నువ్వు అనవసరంగా తనపైన నిందలు వేస్తున్నావ్. రాజీగారి మాటలు మధ్యలోనే ఆపి తనకి తెలియకుండా జరగలేదమ్మా. ఇదంతా కూడా తను డబ్బు కోసం ఇలా లగ్జరీ లైఫ్ కోసం నన్ను ట్రాప్ చేసి నా అంతట నేనుగా పెళ్లి చేసుకునేలా ప్లాన్ చేసింది. ఇది మామూలు కిలాడి కాదు. ఇలాగే అమాయకంగా అందమైన అబద్ధాలు చెప్తూ అందర్నీ తన బుట్టలో వేస్తుంది. మాటలతోనే మంత్రాలతోనూ మనుషుల్ని మరబొమ్మల్లా మార్చి ఆడుకునేలా మాయల మరాఠీ. దీన్ని చూడాలంటే నాకు అసహ్యం అంటూ ముఖం అసహ్యంగా పెట్టుకుంటూ దీన్ని నమ్మినట్టు నన్ను ప్రేమించిన అమ్మాయిని కూడా నమ్మలేదు. కానీ ఇదేం చేసింది? డబ్బున్న వాడిని పడేయాలని నన్ను ట్రాప్ చేసి పెళ్లికి ముందే నాతో బెడ్డెక్కింది. Really she is a such a gold digger. ఇలాంటి క్యారెక్టర్ లేని దాన్ని మీరందరూ సపోర్ట్ చేయడం మాట్లాడుతున్న రిషి చెంప పగలగొట్టింది రాజీగారు. నువ్వు ఒక ఆడపిల్ల గురించి మాట్లాడుతున్నావు అన్న సంగతి మర్చిపోకు. నీ ఇంటిలో కూడా ఒక ఆడపిల్ల ఉంది అంటున్నప్పుడే. రిషి మాటలు ఆమె బ్రెయిన్ పైన ప్రభావితం చేశాయి. గుండెల్ని చీల్చుకుంటూ వెళ్తుంది బాధ. బాధ భరించడం కష్టంగా మారి కళ్ళు తిరిగి పడిపోయింది. వదినా అంటూ పరిగెత్తుకొని తన దగ్గరికి వెళ్ళింది గీత. రిషి మటుకు కేర్లెస్గా వచ్చి డైనింగ్ టేబుల్ మీద టిఫిన్ పెట్టుకొని తింటున్నాడు. అన్నయ్య వదిన స్పృహలో లేదు. టిఫిన్ చేస్తూనే కేర్లెస్గా సో what? అందరి కళ్ళు దహించే శక్తి ఉంటే ఈ పాటికి రిషి కాలి బూడిదయ్యేవాడు. అంత కోపంగా ఉంది అక్కడ ఉన్న వాళ్ళందరికీ రిషి మాటల వలన. రఘురామ్ గారు డాక్టర్కి కాల్ చేసి ఇంటికి రమ్మను అన్నారు. రాజీగారు షన్ను తనని ముందు రూమ్కి తీసుకొని పద అనగానే షన్ను ముందుకొచ్చి అమ్ముని ఎత్తుకోవాలని చూడగా షన్నుని వెనక్కి లాగి దీని ఓవరాక్షన్కి మీ రియాక్షన్ సూపర్గా ఉంది అంటూ కూల్ వాటర్ని ఫోర్స్గా ఆమె ముఖం మీద కొట్టాడు. ఒక్కసారిగా స్పృహలోకి రాగానే ఏం జరగనట్టు అసలేం అననట్టు అమ్ము చేయి పట్టుకొని ఆఫీసుకు పోవటానికి బయటికి నడిచాడు. ఏవండి రిషి చేసిన పని నాకేం నచ్చలేదు అని అరిచారు రఘురామ్ గారు. ఆయన అరుపులు లెక్క చేయక ఇది చేసిన పనికి దీనికన్నా దారుణమైన శిక్షలు వేయాలి అంటూ కార్ని ఆఫీస్ వైపు పరుగులు పెట్టించాడు. ఏంటండి ఇది? అమ్మాయి వైపు కన్నెత్తి చూడని వాడు అమ్ముని మాత్రం కాల్చుకు తింటున్నాడు కదండి.
వీడు మన కొడుకేనా? ఇంత రాక్షసంగా ఎలా మారిపోయాడు అండి? వీడిని చూస్తుంటే చాలా భయమేస్తుంది. అమ్ము జీవితం ఏమైపోతుందో అంటూ ఏడుస్తూ భర్త గుండెల్లో వాలిపోయింది. కారులో నేను గుడికి వెళ్ళాలి అంది రోడ్డు వైపు చూస్తూ, ఫేస్లో ఏ ఎక్స్ప్రెషన్స్ లేకుండా. ఏమనుకున్నాడో ఏంటో కార్ని స్పీడ్గా యూటర్న్ తీసుకొని 10 నిమిషాల్లో గుడి దగ్గర డ్రాప్ చేసి, వీడు సర్వనాశనం అయ్యి జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడ్చేలా చేయి స్వామి అని బాగా మొక్కుకో. వాచ్ వైపు చూసి గంటలో ఆఫీస్లో ఉండాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.